క్రీస్తు శకం ముప్పై మూడవ సంవత్సరం యెరూషలేము పట్టణంలో నూట ఇరవై మంది పురుషులు, అనేక మంది స్త్రీలు మేడగదిలో కనిపెట్టుకొని ప్రార్థన చేస్తుండగా దాదాపు పదవ రోజు పెంతుకోస్తు దినమున కుమారుని ద్వారా తండ్రి పరిశుద్ధాత్ముణ్ణి ఈ లోకానికి పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చిన రోజే మొదటిగా దేవుడు యెరూషలేము పట్టణంలో ఆదిమ సంఘం, ఆది సంఘం అపోస్తుల ద్వారా స్థాపిస్తే, రెండవదిగా అంతియోకియాలో పౌలు మరియు మరి ఇతర నలుగురు ప్రవక్తల ద్వారా దేవుడు పెద్ద సంఘం అన్యుల కొరకు స్థాపించాడు. bible ప్రకారం ప్రపంచం మొత్తం కూడా మూడు ఖండాలుగా విభాగింపబడి ఉండేవి. ఇప్పుడైతే ఏడు ఖండాలుగా డివైడ్ అయి ఉన్నాయి. అయితే ఈ మూడు ఖండాల్లో కూడా రెండు ఖండాలకి, రెండు అతిపెద్ద ఖండాలకి అపోస్తుడైన పౌలు గారి ద్వారా అంతియోకియా కేంద్రంగా దేవుని యొక్క సువార్త సువిస్తారముగా ప్రకటించబడింది. ఆదిమ సంఘం ఒకచోటే ఉండాలని దేవుడు కోరుకోలేదు, అది విస్తరించబడాలని దేవుడు ఉద్దేశించాడు. అయితే అది యెరూషలేము పట్టణము కేంద్రముగా ఆయన ప్రపంచం యొక్క నకముఖములా వ్యాపించాలని దేవుడు ఉద్దేశించాడు. దానికి కేంద్రంగా ఆయన ఆయన నామం పెట్టబడిన యెరూషలేము పట్టణాన్ని కేంద్రంగా ఎంచుకొని అక్కడ ఆదిమ సంఘాన్ని స్థాపించాడు. అయితే యెరూషలేమును దేవుడు ఎన్నుకొని ఆ పట్టణం ద్వారా సువార్తను వ్యాపింపజేయాలని ఆకాంక్షిస్తే యెరూషలేములో ఉన్న ప్రజలు ఆ యొక్క దేవుని సువార్తను కాలదన్నారు. ఫలితంగా ఆ కృప ఆ పట్టణాన్ని విడిచిపెట్టి అంతియోకియా పట్టణం, అన్యులు ఉండే పట్టణం మీదకి వెళ్ళింది. ఎందుకు అన్యులు ఉండే పట్టణం మీదకి వెళ్ళిందంటే అక్కడ ఐదుగురు ప్రవక్తలు చేస్తున్న ప్రార్థనలు, ఉపవాసాల ఫలితంగా అక్కడికి దేవుని యొక్క కృప తరలి వెళ్ళింది అనమాట. ఎలాగంటే మొదట దేవుని కృప సౌలు మీదకి వెళ్ళింది. కానీ సౌలు కాలదనుకుంటే ఫలితంగా ఆ కృప బెత్లెహేములో ఉన్న చిన్నవాడైన దావీదు మీదకి వెళ్ళినట్లు యెరూషలేములో ప్రజలు కాలదన్నుకున్న ఆ కృప తిరిగి ఎక్కడికి వెళ్ళిందంటే అంతియోకియా పట్టణం మీదకి వెళ్ళింది. మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. దేవుడిచ్చిన కృపను మనం పొందుకున్నప్పుడు ఆ కృపను కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఆ కృప మనం వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం దేవుని కృప పొందుకున్న వారమైతే గుర్తుపెట్టుకోవాలి, కృపను కాపాడుకోవాలి. లేదంటే కృపను మనం కాపాడుకోకుండా ఉంటే, I mean ఆ ఆశీర్వాదాలు మనం కాపాడుకోకుండా నిలుపుకోకుండా ఉంటే ఆ కృప మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. కాబట్టి దేవుని కృప ఒకవేళ నీ మీద నిలిచి ఉందా అయితే ఎన్నడూ కూడా కలదనుకోకు. అయితే యెరూషలేము దేవుని కృపను ఎందుకు నిలుపుకోలేకపోయింది? అంతియోకియా ఎందుకు దేవుని కృపతో నింపబడింది? ఇది ప్రశ్న.
చారిత్రకమైన ఆధారాలు లేదా భౌగోళికమైన ఆధారాలు మనం చూస్తే అంతియోకియాలో ఉన్న ఆధిక్యత ఏంటంటే అది మధ్యధార సముద్రం ఒడ్డున పది కిలోమీటర్ల దూరంలో నిర్మించబడిన పట్టణం. అంతియోకియా సిరియా దేశపు రాజధాని. అక్కడ విపరీతమైన వ్యాపారాలు, ధనం, ప్రజలు బాగా ధనవంతులుగా ఉండేవాళ్ళు. ఇక్కడే మొట్టమొదటిగా సహోదరులు లేదా యేసయ్యను నమ్ముకున్న ప్రజలు ఇక్కడే మొట్టమొదటిగా ప్రజలు క్రైస్తవులుగా పిలువబడ్డారు. యెరూషలేములో ఉన్నంతకాలం వారు క్రైస్తవులుగా పిలువబడలేదు, యూదులుగానే పిలువబడ్డారు. అయితే ఎప్పుడైతే అంతియోకియాలో సంఘము స్థాపించబడిందో అక్కడి నుండి ప్రజలు క్రైస్తవులుగా పిలువబడ్డారు. ఈ పట్టణం సముద్రం ఒడ్డున ఉండటం వలన అక్కడ విస్తారమైన వ్యాపారం జరిగేది. విస్తారంగా ధనంతో డబ్బుతో కూడుకున్న ప్రాంతం. అదేవిధంగా విస్తారముగా పాపముతో నిండుకున్న ప్రాంతం అంతియోకియా. అంతియోకియా పట్టణం అంటేనే అన్య ప్రజలకు నివాస స్థలం. అక్కడ ఎక్కువ మంది అన్యులే ఉంటారు. డబ్బు, ధనం ఇలా విపరీతంగా ఉండటం వలన, వ్యాపారం ఎక్కువగా జరగటం వలన ఇక్కడ పాపము కూడా విస్తారముగా విస్తారముగా పాపంతో నిండుకుని ఉంది ఈ ప్రాంతం. bible రాయబడిన మాట మనందరూ తెలుసు కదా, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. మనం చాలాసార్లు భక్తిగా బ్రతకాలని అనిపించినా ఎస్, మన భక్తి నిర్వీర్యం అయిపోవడానికి కారణం, మన భక్తి పడిపోవడానికి కారణం ధనాపేక్ష. ఎవడైతే ధనాపేక్ష కలిగి ఉంటాడో వాడు భక్తి జీవితంలో ఎక్కువ కాలం వర్ధిల్లలేడు. ప్రభు అన్నాడు కదా, ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరటం కంటే సూది బెజ్జంలో ఒంటె దూరట సులభం అన్నాడు. అంటే ఎవడైతే ధనాపేక్ష కలిగి ఉంటాడో, ధనం సంపాదించడం తప్పు కాదు, కానీ అదే పనిగా ధనాపేక్ష కలిగి ఉంటాడో వాడు ఎప్పుడు కూడా వాడి జీవితంలో వర్ధిల్లలేడు. వాడికి పరలోకంలో కూడా స్థానం ఉండదు. ధనముతో డబ్బుతో నిండుకున్న ఈ అంతియోకియా పట్టణంలో, పాపముతో నిండుకున్న ఈ అంతియోకియా పట్టణంలో ఒక ఐదుగురు ప్రవక్తలు వచ్చి అక్కడ ప్రార్థన చేయటం ప్రారంభించారు, ఉపవాసం ఉండడం ప్రారంభించారు. ఆ ఫలితంగాట పరిశుద్ధాత్మ దేవుడు యెరూషలేమును విడిచిపెట్టి అంతియోకియాలోకి వచ్చి అక్కడ కార్యాలు చేయడం ప్రారంభించాడు. అంతియోకియా సంఘం మహిమ కలిగిన సంఘం అని పేరు. అంతియోకియా సంఘానికి క్రీస్తును పోలిన సంఘం అని పేరు. అంతియోకియా సంఘం కృపలో నిలిచిన సంఘం అని పేరు. అంతియోకియా సంఘానికి క్రొత్త నిబంధన సంఘం అని పేరు. అంతియోకియా సంఘం మహిమ కలిగిన సంఘం అని ఎలా పేరుగాంచింది? ఒకప్పుడు అంతియోకియాలో సంఘం స్థాపించబడక ముందు అక్కడ ప్రజలు వారికి వావి వరసలు లేకుండా ఎక్కువగా వ్యభిచారం చేస్తూ ఉండేవాళ్ళు. చిల్లంగితనం, చెడుతనం, త్రాగుబోతు, వ్యభిచారం విస్తారంగా విస్తరించిన ప్రాంతం అంతియోకియా. యెరూషలేము నుండి ఆ ప్రాంతానికి కొందరు ప్రవక్తలు వచ్చి అక్కడ సువార్తను ప్రకటించారు. తద్వారా అక్కడ త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు వారి జీవితాలను మార్చుకున్నారు. అక్కడి ఉన్న అంతియోకియా ప్రజలు ఆ మారిన జనాన్ని చూసి పాపాన్ని, లోకాన్ని, వ్యభిచారాన్ని, ధనాపేక్షను, త్రాగుబోతుతనాన్ని, చిల్లంగితనాన్ని, చెడుతనాన్ని విడిచిపెట్టిన మారిన ప్రజలను చూచినప్పుడు మారకుండా ఉన్న కొంతమంది ఉన్నారు కదా, వారన్నారు వీరు క్రైస్తవులు అని వారు వారికి పేరు పెట్టారు. అయితే ఇది హేళనగా పెట్టారు అని క్రైస్తవ పండితులు చెప్తా ఉంటారు. కావాలని అవహేళనగా పెట్టారు. చాలామంది దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళని చూసినప్పుడు అరే హల్లెలూయా గాడు వస్తున్నాడు రా, అదిగో హల్లెలూయా వస్తున్నారా అని చెప్పేసి కొంతమంది ట్రోల్స్ చేస్తూ ఉంటారు, నిక్ నేమ్స్ పెడతా ఉంటారు. అట్లాగే ఆ రోజు కూడా అంతియోకియాలో మారిన ప్రజలు, క్రీస్తు వైపు తిరిగిన ప్రజలను చూసినప్పుడు మారని వారు ఏమని పెట్టారంటే హేళనగా క్రైస్తవులు అని పిలిచారు. ఎస్, అసలు క్రైస్తవుడు అంటే ఏంటి? క్రైస్తవుడు అంటే క్రీస్తు వలె నడిచేవాడు, తన హృదయాన్ని మార్చుకునేవాడు, ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి క్రీస్తు కొరకు నవీన స్వభావాన్ని ధరించుకునేవాడే క్రైస్తవుడు. అక్రమముగా జీవించిన వారు క్రీస్తు కొరకు క్రమంగా జీవించేలాగా బ్రతకడమే క్రైస్తవ్యం. అపవిత్రంగా జీవించిన ప్రజలు క్రీస్తు కొరకు పవిత్రంగా బ్రతకాలి అని తీర్మానం తీసుకుని జీవించడమే క్రైస్తవ్యం. పేరుకు మాత్రం కొందరు క్రైస్తవులమని చెప్పుకుంటారు, కానీ వారిలో క్రీస్తు ఉండడు. ఏ విధంగా అంటే పాలకూరలో పాలు ఎలాగా ఉండవో అదేవిధంగా క్రైస్తవుల్లో క్రీస్తు ఉండడు. అంతియోకియాలో కొందరు ప్రజలు మార్పు చెందారు కాబట్టి అక్కడ మార్పు చెందిన ప్రజల మధ్యలో ఒక సంఘం ఏర్పడింది. అదే అంతియోకియా సంఘం. నీ జీవితం మార్పు చెందితే ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఒక గొప్ప సంఘాన్ని దేవుడు స్థాపిస్తాడు. ఏంటయ్యా సంఘం అంటే? మార్పు చెందిన సంఘం, ఆశీర్వదించబడిన సంఘం, కృపను పొందుకున్న సంఘం నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా దేవుడు స్థాపిస్తాడు. అంతియోకియా ఎంత ధన్యతను పొందుకుందంటే, ఒకప్పుడు అన్య ప్రజలతో నిండుకున్న ఈ సంఘం ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవులతో నిండుకుని ఉంది. క్రైస్తవం విస్తరించి ఉంది. ఇప్పుడు అంతియోకియా కేంద్రముగా నౌ గొప్ప గొప్ప దేశాలకు సువార్త ప్రకటించబడింది. ఆసియా, ఐరోపాకి గొప్ప గొప్ప సువార్థికులను పంపిన సంఘం. మిషనరీస్ కూడా ఈ సంఘం నుండే బయలుదేరి వెళ్ళారు. ఎస్, ఈ సంఘం కృప వెంబడి కృపను పొందుకున్న సంఘం. అంతియోకియాలో మార్పు చెందిన జనమును చూచినప్పుడు అందరూ హేళనగా మాట్లాడుకున్నారు. అయితే ఆ సంఘము ద్వారానే అనేక మంది అన్యజనులకు సువార్త సువిస్తారముగా ప్రకటించబడింది. అన్యులకి మొట్టమొదటగా బాప్తీసం ఇచ్చి వారిని రక్షణలోకి నడిపించిన మొదటి వ్యక్తి పేతురు గారే, కాదనలేము. కానీ ఈ యొక్క సువార్తను అన్య ప్రజల మధ్య సువార్తను సువిస్తారముగా భూప్రపంచంలో విస్తరింపజేయడానికి కారకుడు అపోస్తుడైన పౌలు గారు. ఈ అపోస్తుడైన పౌలు గారి ద్వారా క్రీస్తును పోలిన సంఘం మొట్టమొదటిగా అంతియోకియాలోనే ఏర్పడింది. రెండవది, ఈ అంతియోకియా సంఘం ఐక్యత కలిగిన సంఘం. ఎస్, అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే ఇక్కడ మనకు ఐదుగురు ప్రవక్తలు కనిపిస్తున్నారు. ఒక ఆయన పేరేమో బర్నబా, రెండో ఆయన పేరేమో నిగేరు అనబడిన సుమోయను, మూడో ఆయన పేరు లూకియా, నాలుగో ఆయన పేరు మనుయేలు, ఐదో ఆయన పేరు సౌలు. ఈ ఐదుగురు ప్రవక్తలు కూడా మూడు జాతులు, మూడు వర్ణాలు కలిగిన భాషలు కూడా వివిధ భాషలకు చెందిన వ్యక్తులు ఈ ఐదుగురు. వీరు వేరు వేరు దేశాల నుంచి ఇక్కడికి వచ్చారు. ఉదాహరణకి బర్నబా, అదేవిధంగా సౌలుని తీసుకుంటే వీరిద్దరు కూడా చామన ఛాయ కలరు. వీరు ఏసియా ఆసియాకు సంబంధించిన వ్యక్తులు. మనుయేను యూరప్ ఖండానికి సంబంధించిన వ్యక్తి, ఈయన తెల్లగా ఉంటాడు, తెల్లోళ్ళు అంటాం కదా, తెల్ల ఆయన. సో నిగేరు అనబడిన సుమోయను, అదేవిధంగా లూకియా, వీళ్ళిద్దరు కూడా ఆఫ్రికా ఖండానికి సంబంధించిన వాళ్ళు, నల్లగా ఉంటారు. అంటే భూప్రపంచం మొత్తం కూడా మూడే మూడు రకాల కలర్లు ఉన్నాయి. ఒకటి తెలుపు లేదా నలుపు, మూడోది చామన ఛాయ. ఈ మూడు రకాల జనాలైన ఈ ఐదుగురు, మూడు రకాల వర్ణాలు కలిగిన ఈ ఐదుగురు ఏక మనసుతో, గుర్తుపెట్టుకోవాలి. నేటి ప్రజలు ఎలా ఉన్నారంటే క్రీస్తు సంఘంలో ఉంటూ రెండు భాగాలు మూడు భాగాలుగా విభాగింపబడ్డారు. కులం పేరిట, వర్ణం పేరిట, వర్గాల పేరిట విభాగింపబడి ఉన్నారు. కానీ క్రీస్తు సంఘంలో మేమంతా ఒకటే అని పైకి చెప్తూ లోపల విభాగింపబడి ఉన్నారు. అయితే ఆ రోజు అంతియోకియా సంఘంలో ఈ ఐదుగురు కూడా ఒక ప్రాంతానికి చేరి ఏక మనసుతో ఐక్యత కలిగి ప్రార్థన చేశారు. అద్భుతం ఏంటో తెలుసా? ఈ ఐదుగురు వేరు వేరు జాతులు వర్ణాలకు సంబంధించిన వ్యక్తులైనా వీరి ప్రార్థనను పరలోకమందున్న దేవుడు విన్నాడు. దేవుడు విని ఆయన తరలి వచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ సంఘం నిలబడాలి అంటే, లేదా నీ సహవాసం పునాదులు కలిగిన పట్టణంలాగా స్థిరంగా ఉండాలి అంటే, మీరు ఏ వర్ణానికి, ఏ వర్గానికి, ఏ కులానికి చెందిన వ్యక్తులైనా క్రీస్తు సంఘంలోకి వచ్చినప్పుడు అవన్నీ కొట్టివేయబడినవి అని తెలుసుకొని క్రీస్తు సంఘంలో మనమంతా ఒకటే, క్రీస్తు శరీరంలో మనం అవయవమై ఉన్నామని, ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవమై ఉన్నామని గుర్తించి మనం ప్రార్థన చేస్తే, ఎస్, మీ జీవితాల్లో, మీ సంఘాల్లో, మన సహవాసంలో కూడా దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. నేటి సంఘానికి అన్య ప్రజల వలన, మతోన్మాదుల వలన ప్రమాదం పొంచలేదు, కానీ సంఘములోని కొందరు వ్యక్తుల వలన ప్రమాదం ఎక్కువగా ఉంది. కులభేదం, వర్ణభేదం, ధనభేదం, ఇలా మేమెక్కువ, మేము తక్కువ, మేము గొప్ప కులం వాళ్ళమే, మేము గొప్ప కులానికి సంబంధించిన వాళ్ళమి, మీరు తక్కువ కులానికి సంబంధించిన వారు అని చెప్పేసి ఇలా సంఘంలో కొన్ని విచ్ఛిన్నతలు వచ్చాయి. వీటితోనే సంఘానికి అతిపెద్ద ప్రమాదం పొంచి ఉంది.
మతోన్మాదుల వలన, అన్య ప్రజల వలన మనకు ప్రమాదం ఉందని మనం అనుకుంటున్నాం. శుద్ధ తప్పు. సంఘములో ఐక్యత లేకపోవటం వలనే సంఘములో కానీ సహవాసములో కానీ కార్యాలు జరగటం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన శరీరంలో అవయవములుగా ఉన్న మనం కూడా ఎప్పుడు కూడా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోకూడదు, కులం పేరిట దూషించుకోకూడదు, లేదా ధనం ఉంది పేదవారు ధనికులు అని మాట్లాడుకునే తారతమ్యాలు మనలో ఉండకూడదు. ఎందుకంటే క్రీస్తు శరీరంలో అవయవము. చూడండి, కాలికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది. ఎందుకో తెలుసా? అది ఒక శరీరంలో ఉన్న అవయవాలు. అవి రెండు కూడా ఒక శరీరంలో ఉన్న అవయవాలు కాబట్టి అవి ఐక్యమత్యం కలిగి ఉన్నాయి. కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే కన్ను ఏడుస్తుంది. ఎస్ ప్రియా సహోదరి సహోదరుడా, మన శరీరంలో ఉన్న ప్రతి అవయవం కూడా ఏదైనా చిన్న నొప్పి తగిలితే శరీరం అంతా బాధపడింది. తలకి హెడ్ఎక్ వస్తే శరీరం అంతా సుస్థి చేసినట్లుగా అది బాధపడుతూనే ఉంటుంది, మూలుగుతూనే ఉంటుంది. ఇలా ప్రతి అవయవం కూడా దానికి దుఃఖం వేసినప్పుడు, బాధ వేసినప్పుడు మరొక అవయవం ఏం చేస్తుంది? బాధపడిద్ది. క్రీస్తు శరీరంలో అవయవములుగా ఉన్న మనందరం కూడా ఒకరికి బాధ వేసినప్పుడు, ఇంకొకరికి కష్టం వేసినప్పుడు మాటల ద్వారా, దేవుని మాటల ద్వారా ఆదరణ పొందుకోవటం మాత్రమే కాకుండా మనలో ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకునే వారముగా ఉండాలి. మనం ఒకరికొకరు అలా సహాయం చేసుకోలేకపోతే నిజానికి నువ్వు క్రీస్తు సంఘములో సభ్యుడు కాదు, క్రీస్తు శరీరంలో అవయవము కాదు. ఎందుకంటే కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే కన్ను ఏడ్చినట్లుగా క్రీస్తు సంఘములో ఉన్న ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు నువ్వు ఏడవాలి. సాధ్యమైతే వారికి సహాయము చేసే వ్యక్తిగా ఉన్నప్పుడే క్రీస్తు శరీరములో అవయవముగా పిలువబడతావు. అంతియోకియా సంఘములో ఈ ఐదుగురు కూడా క్రీస్తు శరీరంలో అవయవములుగా వేరు వేరు జాతులు, వర్ణాలు, వర్గాలకు సంబంధించిన వ్యక్తులైనప్పటికీ కూడా వారు ఎప్పుడు కూడా నిత్యము ప్రార్థన చేసేవారు కలిసికట్టుగా. ఎక్కడైతే ఐక్యమత్యం ఉంటుందో అక్కడే మహాబలం. ఎక్కడైతే ఐక్యంగా సహోదరి సహోదరులు ప్రార్థన చేస్తారో అక్కడికే దేవుని కృప దిగి వస్తుంది. మూడవది, ఈ అంతియోకియా సంఘం త్యాగంతో కూడుకున్న సంఘం, దాతృ హృదయంతో కూడుకున్న సంఘం. ఎస్ అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాలు మనం చదివితే, అంతియోకియా సంఘం పౌలు యొక్క సువార్త పటిమను చూచి అంతియోకియాలోనే ఈ వాక్యము ఆగిపోకూడదు, భూప్రపంచం మొత్తం ఈ వాక్యము సువిస్తారముగా ప్రకటించబడాలి అని పౌలు గారిని ప్రోత్సహించారట. అంతియోకియాలో ఉన్న ప్రజలు ధనవంతులని మనం ఇందాక చెప్పుకున్నాం. చూడండి, అందరి దగ్గర ధనం ఉంటుంది, అందరూ సంపాదిస్తారు, కానీ ఖర్చు పెట్టేది మాత్రం ఎక్కువ మంది పేదవారే. ఎందుకంటే వారికి డబ్బు వ్యామోహం ఉండదు, ధనాపేక్ష ఉండదు. ఈరోజు గడిస్తే చాలు. వారే ఎక్కువగా దాతృ హృదయంతో ముందుకు వచ్చి ఎక్కువ మంది పేదవారే. యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేస్తున్న రోజుల్లో కూడా, లేదా అపోస్తులు పరిచర్య చేస్తున్న రోజుల్లో కూడా నేటికిని ఎక్కువ మంది పేదవారు, మధ్యతరగతి వర్గానికి చెందిన ప్రజలే సువార్తను ప్రోత్సహిస్తున్నారు. ధనిక వర్గాలు చాలా తక్కువగా ఉన్నాయి. చేస్తున్నారు, చేయట్లేదని కాదు, కానీ ధనిక వర్గాలు చాలా తక్కువగా ఇవ్వటానికి, దేవుని సేవకి ఇవ్వటానికి ముందుకు రావడం లేదు. అయితే ఆ రోజు అంతియోకియాలో ఉన్న ప్రజలు ఈ సువార్త ఇంతటితో ఆగిపోకూడదు అని వారు ఏం చేశారు తెలుసా? తమ ధనాన్ని, ఆస్తిని సేవ కొరకు ఖర్చు పెట్టారు. పౌలు గారిని ఇక్కడతో ఆగిపోవద్దు, పౌలు గారు మీరు ప్రపంచం మొత్తం తిరిగి సువార్తను ప్రకటించాలి అని చెప్పి ఆయనను సువార్త దండయాత్రలకు పంపించారు. మరి పౌలు గారు ఊరుకున్నాడా? రెండు ఖండాలలో సువార్తను ప్రకటించాడు. ఈరోజు ఏడు ఖండాలుగా పిలువబడుతున్నాయి, కానీ ఆ రోజు మూడే ఖండాలు ఉండేవి. అయితే అతిపెద్ద ఖండాలు ఆసియా, యూ యూరప్కి ఆయన సువార్తను ప్రకటించాడు. ఈ సంఘం యొక్క ఆర్థిక సహాయంతోనే పౌలు గారు రెండు అతిపెద్ద ఖండాలకు సువార్తను ప్రకటించాడు. ఎస్, దేవుని సేవ కొరకు నువ్వు ఇస్తే ప్రతిదీ కూడా అది నూరంతలుగా ఫలిస్తుంది. నువ్వు కుడి చేత్తో ఇస్తుంటే మరో చేత్తో వస్తూనే ఉంటుంది. ఎస్, ఈ లాజిక్ నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని సేవ కొరకు ఖర్చు పెట్టడంలో వెను తీయవు. రైట్. అంతియోకియా సంఘానికి ఇంత పేరు ప్రతిష్టలు రావడానికి కారణం ఏంటంటే ఆ సంఘం దాతృ హృదయంతో నిండిన సంఘం. ఎస్, నాలుగవది, ఈ సంఘం ఎలాంటిదంటే ఉపవసించి ప్రార్థించిన సంఘం. మనలో చాలామంది క్రైస్తవులుగా పిలువబడతారు, కానీ ప్రార్థనా వాక్యం మాత్రం ఓకే, కానీ ఉపవాసం అంటే భయపడిపోతారు. ఆ నాకు ఉపవాసం చేయడం రాదండి, నాకు ఆ రోగం ఉంది, ఈ రోగం ఉందని చెప్తారు. అయితే అంతియోకియాలో ఉన్న ప్రజలు ఒకప్పుడు అన్యులు, వారట ఉపవాసించి ప్రార్థన చేశారట. అంతియోకియాలో ఐదుగురు ఐదుగురు ప్రవక్తలు కలిసి ఉపవాసించి ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి పౌలుని బర్నబాని ప్రత్యేకించండి అని చెప్పగానే వీరందరూ ఏం చేశారో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడానని వీళ్ళందరూ వచ్చి అక్కడ రాయబడి ఉంటుంది, చదువుతారండి. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము రెండవ వచనం. ఈ ఐదుగురు ప్రవక్తలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు వారి మధ్యకు వచ్చి, నేను పౌలును బర్నబాను పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకించడని వారితో చెప్పాడు. చెప్పగానే అంతట వారట ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని సువార్త దండయాత్రకు పంపించారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమా కార్యాలు జరగాలంటే నీ ప్రార్థనకు ఉపవాసము జోడి అవ్వాలి. ఉపవాసము ద్వారానే గడ్డు సమస్యల నుండి నీవు విడుదల పొందుకోగలుగుతావు. ఉపవాస ప్రార్థన ద్వారానే ఉజ్జీవము నీ జీవితంలో, నీ కుటుంబంలో లేదా సంఘములో, దేశంలో రాగలుగుతుంది. ఉపవాస ప్రార్థన ద్వారానే దేవుడు నీ జీవితంలో ఉన్న దురాత్మ, దుష్టశక్తులు, అంధకార క్రియాశక్తులు ఏలుబడి చేస్తున్న ప్రతి దురాత్మ నుండి నీకు విడుదలనిస్తాడు.
యేసయ్య చెప్పాడు కదా, ఇలాంటివి మిమ్మల్ని విడిచిపోవాలంటే మీరు ఉపవాస ప్రార్థన చేయాలని. వీరు ఉపవసించి ప్రార్థన చేస్తున్నప్పుడు కృప వీరి మధ్యకు వచ్చింది. వీరు ఉపవసించి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే వీరి మధ్యకు వచ్చి వారితో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడాలంటే సాదాసీదా ప్రార్థన సరిపోదు. నీవు ఉపవాస ప్రార్థన చేస్తూ ఉండగా నీ జీవితంలోకి దేవుడు వస్తాడు. నీ కుటుంబంలోకి దేవుడు వచ్చి ఆయన ఉద్దేశాలన్నీ నీ జీవితంలో నెరవేరుస్తాడు. పౌలు బర్నబా జీవితంలో ఉన్న ఉద్దేశాలన్నిటిని దేవుడు నెరవేర్చడం కోసం వారు ఉపవసించి ప్రార్థన చేస్తుండగా వారి మధ్యలోకి వచ్చి మాట్లాడినట్టుగా నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడి చిత్తం, దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడాలి అని నువ్వు అనుకుంటే, ఆయన నీ కుటుంబం మధ్యలోకి, నీ జీవితం మధ్యలోకి రావాలని నువ్వు ఆశిస్తే ఈరోజు ఉపవసించి ప్రార్థన చేయడానికి తీర్మానం తీసుకో. ప్రపంచ దేశాలకు మిషనరీలను, సువార్తలను పంపించిన మొట్టమొదటి సంఘం అంతియోకియా. ఆ సంఘం ఉపవసించి వారిని ప్రత్యేకపరిచి ప్రార్థన చేసి చేతులుంచి సువార్త దండయాత్రకు పంపించిన మొదటి సంఘం అంతియోకియా. ప్రపంచంలోనే మిషనరీలను, సువార్థికులను, ఇవాంజలిస్టులను తయారు చేసి సిద్ధపరిచి ప్రపంచ దేశాలకు పంపించిన సంఘం అంతియోకియా. ఇది ఒకప్పుడు అన్యుల సంఘం, ఇది ఒకప్పుడు అన్య ప్రజల నివాస స్థలం, ఇది ఒకప్పుడు పాపంతో నిండుకున్న సంఘం, ఇది ఒకప్పుడు లోకముతో నిండుకున్న సంఘం, ఇది ఒకప్పుడు పాప ప్రజలు నివసించిన స్థలం. ఇప్పుడు అది పరిశుద్ధాత్ముని రాకతో ఇది మహిమ కలిగిన సంఘం అయింది. అనేక మంది సువార్థికులను, సేవకులను వారి ధనాన్ని, ప్రాణాన్ని సేవ కొరకు వెదజల్లి ప్రపంచ దేశాలకు పంపించిన సంఘం అంతియోకియా సంఘం. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నమ్ము, ఆ కాలంలోనే దేవుని కృప అంతియోకియా సంఘం మీద విస్తారముగా ఆయన కృప వెదజల్లుతూ ఉంటే, ఈ కడవరి కాలంలో దేవుని కృప నాటి నాటికి, రోజు రోజుకి విస్తరిస్తూ ఉంది. పాత నిబంధన కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి కార్యాలు చేసి వెళ్ళిపోయేవాడు. క్రొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి ఆయన ఈ భూలోకంలో నిలిచి ఉన్నాడు. ఆయన నిలిచి ఉండగా ఆయన నాటి నాటికి, రోజు రోజుకి ఆయన కృప విస్తరిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో జరగాలి అంటే, నీ కుటుంబంలో అంతియోకియా సంఘం విస్తరించినట్లుగా నీ కుటుంబము కూడా ఆశీర్వాదాలతో విస్తరించబడాలి అంటే, అంతియోకియా సంఘము ద్వారా అనేకమైన దేశాలకు, ఖండాలకు సువార్త విస్తరించినట్లుగా నీ జీవితంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించే ఆశీర్వాదాలు, మహిమా కార్యాలు, అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా విస్తరించబడాలి అంటే we must invite Holy Spirit.
నీవు పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగాలి, రాయ్యా నా జీవితంలోకి రాయ్యా. అంతియోక్య సంఘం మీద ఎలాగ నిలిచి ఉండి అద్భుతమైన కార్యాలు చేశావో ఈరోజు నా కుటుంబంలో కూడా నిలిచి ఉండి అద్భుతమైన కార్యాలు చేయ్యా అని నీవు ఈరోజు ఉపవసించి ప్రార్థన చేయగలిగితే, ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీవు అద్భుతమైన కార్యాలు చూస్తావు. ఎస్, ఈ అంతియోక్య సంఘం మహిమ కలిగిన సంఘం, క్రొత్త నిబంధన సంఘం, కృపలో నిలిచిన సంఘం, క్రీస్తును పోలిన సంఘం, ఐక్యతలో నిలిచిన సంఘం, ఉపవసించి ప్రార్థన చేసిన సంఘం, చివరిది దాతృ హృదయం కలిగిన సంఘం. ఇలాంటి క్వాలిటీస్ నీలో కూడా ఉంటే అంతియోక్య సంఘం వర్ధిల్లినట్లుగా ప్రియా సహోదరి సహోదరుడా, నీ కుటుంబము నీ జీవితం కూడా వర్ధిల్లుతుంది. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. Amen, amen, amen.